అండి అందరికీ నమస్తే. ఈరోజైతే గవ్వలు తయారు చేయబోతున్నాం. గవ్వలు చూసి మీరు ఈజీగా నేర్చుకోవచ్చు ఎలా తయారు చేస్తున్నాను. గోధుమ పిండి అనమాట, గోధుమ పిండి అనమాట ఇది. మేము అంటే ఒక ఆరు కిలోలు వేసుకున్నాం. దీంట్లో ఒక ఒక కిలో డాల్డా, ఒక కిలో డాల్డా వేసుకుంటే డాల్డా కానీ ఇది బాగుంటుంది డాల్డా వేసుకుంటే. ఇదిగోండి ఇలా వేడిగా ఉన్న డాల్డా పోసుకోవాలా. అంత వేడి చేసిన తిత్తనం. ఇదిగోండి ఇట్లా కలుపుకోవాలా. అంటే మీరు వేడి మీద చే చేతులు పెట్టొద్దు, కొద్దిగా ఆరిన తర్వాత నీళ్ళు పోసుకొని పెట్టుకోవచ్చు. కొంచెం పైకి ఇలా నీళ్ళు పోసుకోవాలండి.
ఏటి చాలా.
కొంచెం పైకి సింపుల్గా ఇలా కలుపుకోవాలా. ఫైనల్గా అయితే కలపడం అయిపోయిందండి. ఇలా కలుపుకోవాలి మంచిగా. ఇదిగోండి ఇలా అయితే చేసుకోవాలి. వీటిని మీరు కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది చాకు. ఎప్పుడైతే ఒక ఎక్కువ ఏం లేవా కావాలి.
ఇలా కోసుకొని ఇవన్నీ గవ్వలు అయితే ఇలా చెక్క ఉంటుంది, దీని మీద నొక్కుకోవాలి మంచిగా. మీకు ఇట్లా వస్తాయి. ఈ నొక్కిన ఫైనల్గా ఇట్లా ఇట్లా వస్తాయి. ఈ నొక్కిని ఆయిల్ వేసుకోవాలి. చూడండి, గవ్వలంటే గవ్వలు ఇలాంటి చెక్క అయితే ఉండాలి, అప్పుడే మీకు నీట్గా వస్తాయి. ఇవ్వండి, ఇట్లా లైట్గా వేడినప్పుడు వేసుకోవాలి. ఇవి కొంచెం దూరంగా ఉండి వేసుకోండి, మీకు ఆయిల్ మీద పడుతుంది. ఇట్లా లైట్ వేడి మీద వేస్తే మీకు గవ్వలు అనేవి క్రిస్పీగా తయారవుతాయి. అట్లా లైట్ వేడి మీద వేస్తే ఒక్కోటి ఒక్కోటి చిన్న చిన్నగా పైకి వస్తుంటాయి. అదే వేడి ఎక్కువ ఉన్న దాని మీద వేస్తే తొందర పైకి వస్తాయి, గట్టిగా అవుతాయి గవ్వలు. అందుకని లైట్ వేడి మీద వేసుకోవాలి ఇవి. చూడండి ఎలా పైకి వస్తున్నాయో. ఇట్లా లైట్గా ఇట్లా వస్తే కొంచెం గుల్లగానే ఉంటాయి గవ్వలు. మరీ వేడి ఎక్కువ మీద వేసారనుకోండి గట్టిగా అవుతాయి గవ్వలు.
ఇవండి ఫైనల్గా గవ్వలు అయితే ఫ్రై అవుతాయని తీసుకోవాలి. మరి ఎక్కువ ఫ్రై అయితే బాగుండదు. ఇదండి బెల్లం అయితే, అది కిలో గోధుమ పిండికి కిలో బెల్లం. ఈ ఐదు అయితే ఒక కిలో అయితే ఈ బెల్లం వేసుకోవాలన్నమాట గవ్వలకి. ఇదిగోండి బెల్లం అయితే ఇలా కరగబెట్టుకోవాలి. ఇదిగోండి పాకం అయితే వచ్చింది. ఇదిగోండి ఇట్లా కనబడుతుంది నీళ్ళు. ఇదిగోండి ఇట్లా అంటే వచ్చినట్టే ఇది. ఇంకా అయిపోయింది, వచ్చింది. సాగొద్దు, ఇటు తెగిపోవాలి ఇట్లా. ఇంకా అయితే ఇలా పోసుకోవాలా. ఈ కలిపేటప్పుడు కొంచెం లూజ్గానే పడతాయి, అయినా ఏం కాదు. ఒక పది నిమిషాలు ఆరితే దేనికి దానికి సపరేట్ అయిపోతాయి. మీరు పోయగానే ఇది చేశారనుకోండి, పది నిమిషాలు ఆరాల. ఇదిగోండి ఫైనల్గా అయితే ఇట్లా ఆరిపోయినాయి కావాలి చూడండి, సపరేట్గా అయినాయి. ఇవన్నీ కావాలను. ఇదండి ఫైనల్గా అయిపోయినాయి. ఏమంటే మామూలుగా ఇట్లా ఆరబోసినాం, అంటే ప్యాకింగ్ చేయాలని చెప్పి పోసినాం. నేను ప్యాకింగ్ కోసం ఇవి. ఇవన్నీ కావాలి. ఇలా అయితే బాగున్నాయి. అంటే ఇవి ఒక పది పదిహేను కిలోలు అయ్యేటట్టు ఉన్నాయి.
ఫైనల్ గవ్వలు అయితే తయారు చేయడం అయిపోయిందండి ఈరోజు. దయచేసి చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే కొట్టండి.